నిషా ప్రేమల నిశ్చితార్థం పూర్తవుతుంది. ఇద్దరూ కూడా ఉంగరాలు మార్చుకొని దండలు మార్చుకొని అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. ఇక దాంతో చామంతి గుండె పగిలేలాగా ఏడుస్తూ ఉంటుంది. పంతులు గారు, మొత్తానికి ఎంగేజ్మెంట్ పూర్తయింది. త్వరలో ఏదైనా మంచి ముహూర్తం ఉంటే ఆ ముహూర్తాన్ని ఖాయం చేసేయండి. వీళ్ళిద్దరికీ పెళ్లి జరిపించేస్తే అప్పుడు నిషా ఈ ఇంటి కోడలైపోతుంది. ఎప్పుడెప్పుడు నిషా నా ఇంటి కోడలుగా అడుగు పెడుతుందా అని చెప్పి నేను ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాను అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. అలాగే అమ్మా అని చెప్పి పంతులు గారు పంచాంగాన్ని చూస్తూ, నెల రోజుల వరకు ముహూర్తాలు లేవమ్మా, నెల రోజుల తర్వాతే దివ్యమైన ముహూర్తం ఉంది అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో సరే నెల రోజులు అంటున్నారు కదా, ఆ నెల తర్వాతే ముహూర్తాన్ని ఫిక్స్ చేయండి, లగ్న పత్రిక రాయండి అని చెప్పి పంతులు గారితో రమాదేవి అంటూ ఉంటే, అలాగే అమ్మా ఇప్పుడే లగ్న పత్రిక రాస్తానని చెప్పి ప్రేమ్కి నిషకు వచ్చే నెల పదిహేనవ తారీఖున పెళ్లి జరగబోతుందని చెప్పి పంతులు గారు చదువుతూ ఉంటారు. ఇక చామంతి ఆ బాధను తట్టుకోలేక అక్కడి నుండి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ప్రేమ్ కూడా చామంతిని చూసి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. చా, నువ్వు ఎంతలా బాధపడుతున్నావో నేను అర్థం చేసుకోగలను. సారీ చామ్, ఎలాగైనా సరే నీతో నేను ఒక్కసారైనా మాట్లాడాలి, ఏం జరిగిందో చెప్పాలి అని ప్రేమ్ అనుకుంటాడు. ఇక ఎంగేజ్మెంట్ పూర్తవ్వడంతో అమ్మయ్య మొత్తానికి అనుకున్నట్టుగా ఎంగేజ్మెంట్ పూర్తయింది, అందరం కలిసి భోజనం చేద్దాం పదండి అని చెప్పి రమాదేవి అందరినీ తీసుకొని వెళ్తూ ఉంటుంది. చంద్రిక డైనింగ్ టేబుల్ దగ్గర అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడు ప్రేమ్, నాకు ఆకలిగా లేదు మామ్, నేను తర్వాత తింటాను అని చెప్పి అక్కడ నుండి లేచి వెళ్ళిపోతూ ఉంటాడు. రే ప్రేమ్, ఏంట్రా ఇది? నిషా నీతో కలిసి భోజనం చేయాలని ఆరాటపడుతోంది, అటువంటిది నువ్వు భోజనం వద్దని వెళ్ళిపోవడం ఏంటి అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే, ప్లీజ్ మామ్, ఎవరు కూడా నన్ను బలవంతం చేయొద్దు, నాకు ఆకలిగా లేదు అని చెప్పి ప్రేమ్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. మరోపక్క చామ్ తన గదిలోకి వెళ్ళి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ప్రేమ్ కోసం తను రాసిన ప్రేమ లేఖలన్నిటినీ కూడా ఒకసారి చూసుకొని వాటన్నిటినీ కూడా కోపంతో చింపేస్తూ ఉంటుంది. డ్రైవర్ బాబా అని చెప్పి నాకు అబద్ధం చెప్పి మోసం చేశాడు. ఈ పెద్దవాళ్ళంతా ఇంతే, మాలాంటి చిన్న వాళ్ళ మనసుతో ఆడుకుంటారు అని చెప్పి చామంతి ఎంతగానో బాధపడిపోతూ, ఎప్పుడైతే నన్ను ఆయన మోసం చేశారని తెలిసిందో అప్పుడే నా ప్రేమ చచ్చిపోయింది అంటూ చామంతి ఆ లవ్ లెటర్స్ అన్నిటినీ కూడా చించేస్తూ ఉంటుంది. అలా ఆ పేజెస్ అన్నీ చించేసి బయటకు విసిరేయడంతో బయట ఆడుకుంటున్న పిల్లలు ఆ పేపర్స్ అన్నిటితో పడవలు చేసుకుంటూ నీళ్ళల్లో వదిలేస్తూ ఉంటారు. ప్రేమ్ ఇంట్లో నుండి బాధగా నడుచుకుంటూ గేట్ దగ్గరికి వస్తాడు. అలా గేట్ బయటకు వచ్చిన తర్వాత పిల్లలు పడవలు చేసి ఆడుకుంటూ ఉండడంతో చామంతి రైటింగ్ని గుర్తుపట్టిన ప్రేమ్ ఆ రైటింగ్ని చూడగానే ఇదేంటి చామ్ హ్యాండ్ రైటింగ్ లాగా ఉంది అని చెప్పి పిల్లల దగ్గర నుండి ప్రేమ్ ఆ పేపర్స్ని తీసుకుని చదువుతూ ఉంటాడు. ఈ జీవితం మీతోనే, నా చివరి శ్వాస మీ ఒడిలోనే, నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను డ్రైవర్ బాబు అంటూ చామంతి రాసిన ఆ లవ్ లెటర్ని చదవగానే ప్రేమ్ ఒక్కసారిగా ఆనందపడిపోతూ ఇక ఒకవైపు బాధగా ఫీల్ అవుతూ చామ్ కూడా నన్ను ప్రేమిస్తుందా అని చెప్పి పిల్లల దగ్గర నుండి ఆ పేపర్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకొని తన గదిలోకి వెళ్ళిపోతూ ఉంటాడు. మరోపక్క చామంతి డైరీలో ఉన్న పేపర్స్ అన్నీ కూడా చించేసిన తర్వాత బాధతో కూర్చొని ఏడుస్తూ ఉంటే అప్పుడే చిట్టి చామంతి దగ్గరికి వస్తాడు. చామంతి ఏడుస్తున్నావా అని చిట్టి అడుగుతూ ఉంటే, అవును చిట్టి, ఏడుపు తప్ప నాకు ఇంకేం మిగిలిందని, డ్రైవర్ బాబునని చెప్పి ప్రేమ్ బాబు నన్ను మోసం చేశారు. ఆ బాధ నేను తట్టుకోలేకపోతున్నాను. ఆయన చిన్నబాబు అన్న విషయం తెలియక నేను కూడా ఆయనను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. ఇప్పుడేమో మరొక అమ్మాయితో ఆయన సంతోషంగా ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నారు. ఆ బాధ నేను జీర్ణించుకోలేకపోతున్నాను అని చెప్పి చామంతి అంటూ ఉంటే, నువ్వు ప్రేమ్ గురించి తప్పుగా ఆలోచిస్తున్నావు చామంతి, ప్రేమ్ బాబు నిన్ను ప్రేమిస్తున్నాడు అని చెప్పి చిట్టి అంటూ ఉంటే, అదంతా నటనని నాకు అర్థమైపోయిందిలే చిట్టి, మీ బాస్ అని నువ్వు వెనకేసుకొని రాకు అని చెప్పి చామంతి అంటూ ఉంటే అప్పుడు చిట్టి, లేదు చామ్, నేను చెప్పేది నిజం, ప్రేమ్ నిన్ను నిజంగానే ప్రేమించాడు అని చెప్పి రమాదేవి మేడంకి ఇచ్చిన మాట కోసమే తప్పనిసరి పరిస్థితుల్లో ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. ప్రేమ్కి ఈ ఎంగేజ్మెంట్ అస్సలు ఇష్టం లేదు అని చెప్పి చిట్టి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో చామంతి, ఒకవేళ ఆయన నన్ను నిజంగా ప్రేమించినా కూడా వాళ్ళు పెద్ద పెద్దోళ్ళు కాబట్టి మాలాంటి వాళ్ళను చేసుకోకూడదు, మా బతుకులు చిన్న చిన్న బతుకులు కదా చిట్టి, వాళ్ళు అలాగే ఉండాలి, మేము ఇలాగే ఉండాలి అని చెప్పి చామంతి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క ప్రేమ్ గదిలోకి వెళ్ళిన తర్వాత చామ్ రాసిన లవ్ లెటర్స్ అన్నీ కూడా చూసుకుని ఇక ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. చామ్, నువ్వు నన్ను ఇంతలా ప్రేమిస్తున్నావా అని చెప్పి, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని ఆనందపడాలో నువ్వు నాకు దూరం అవుతున్నావని బాధపడాలో ఏమీ అర్థం కావట్లేదు చామ్. నేను నిన్ను చాలా అంటే చాలా బాధ పెడుతున్నాను, I'm really sorry అని చెప్పి ప్రేమ్ ఎంతగానో బాధపడుతూ ఉంటే అప్పుడే అక్కడికి నిషా వస్తుంది. ప్రేమ్ దగ్గరున్న ఆ పేపర్స్ని చూస్తూ, ఇవేంటి చిత్తు కాగితాలని ఇలా కింద పెట్టుకొని చూస్తున్నావేంటి ప్రేమ్ అని చెప్పి నిషా వాటిని తాకుతూ వాటిని చదువుతూ ఉంటే అప్పుడు ప్రేమ్ తన దగ్గర నుండి బలవంతంగా లాగేసుకుంటాడు. ఏంటివన్నీ ఆ పని మనిషి రాసిన ప్రేమలేఖలా అంటూ, అయినా నీకు నాకు ఎంగేజ్మెంట్ జరిగిపోయింది, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అని చెప్పి నిషా వాటిని చించేస్తూ ఉంటుంది. చామంతి రాసిన లెటర్స్ని నిషా చించేస్తూ ఉండడంతో ప్రేమ ఒక్కసారిగా నిషా చెంప పగలగొడతాడు. ఇంకొక్కసారి వీటిని చించాలని చూసినా, నాశనం చేయాలని చూసినా చంపేస్తాను, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళు అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఇక అలా ప్రేమ్ మండిపడ్డంతో నిషా సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోతూ, నన్నే కొడతావు కదా ప్రేమ్, నువ్వు నన్ను కొట్టడానికి కారణం ఆ పని మనిషే కదా, వెళ్ళి దాని సంగతి తెలుస్తాను అని చెప్పి నిషా చామంతి దగ్గరికి వస్తుంది. ఇక చామంతి జుట్టు పట్టుకొని, ఏయ్ నువ్వు నా ప్రేమ్ని ప్రేమించడం ఏంటి, నీకు నా ప్రేమ్ కావాల్సి వచ్చాడా అని చెప్పి అంటూ ఉంటే, అతను చిన్నబాబు అన్న సంగతి నేను ప్రేమించేటప్పుడు నాకు తెలీదు, డ్రైవర్ బాబు అనుకొని నేను ప్రేమించాను, కానీ ఇప్పుడు ఆ ప్రేమ చచ్చిపోయింది, దయచేసి నన్ను వదిలేయండి అని చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో నిషా, ప్రేమ చచ్చిపోయిందని నువ్వు అనుకుంటే సరిపోతుందా, నువ్వు కళ్ళ ముందు తిరుగుతున్న ప్రతిసారి కూడా నా ప్రేమ నన్ను పట్టించుకోవడం లేదు, నీ మీదే జాలి చూపిస్తున్నాడు, నీ మీదే ప్రేమ చూపిస్తున్నాడు, ఇదంతా చూస్తూ నేను తట్టుకోలేకపోతున్నాను, మర్యాదగా ఈ ఇంట్లో నుండి బయటకు పోవే, నువ్వు ఈ ఇంట్లో నుండి పోతేనే ప్రేమ్ నాకు దగ్గరవుతాడు అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. అప్పుడే హర్ష అక్కడికి వచ్చి, ఏంటమ్మా ఏంటి ఇక్కడ గొడవ అని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదు అంకుల్, తనకి హెల్త్ ఇప్పుడు సెట్ అయిపోయింది కదా, అందుకే ఈ ఇంటి నుండి వెళ్ళిపోమని చెప్తున్నాను అని నిషా అంటూ ఉంటుంది. దాంతో హర్ష, తన వల్ల నీకు ఏ ఇబ్బంది కలిగిందో నాకు తెలియదు, కానీ చామంతి చాలా మంచి అమ్మాయి, ఎవరు ఏమడిగినా సరే తను సాయపడుతుంది, తన వల్ల నీకు ఏదైనా ఇబ్బంది కలిగితే నాకు చెప్పమ్మా, అంతేకాని తనని ఇంట్లో నుండి వెళ్ళిపోమ్మనకు, తన అవసరం మాకు చాలా ఉంది అని చెప్పి హర్ష అంటూ ఉంటే, సరే అంకుల్ మీరు ఇంతలా చెప్తున్నారు కాబట్టి తనని నేను వెళ్ళిపోమ్మని చెప్పనులేండి, కానీ తన లిమిట్స్లో తనను ఉండమని చెప్పండి అని చెప్పి నిషా అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
అమ్మ, నిషా నీ గురించి ఎందుకు అలా అర్థం చేసుకుందో తెలియదు కానీ తన తరపున నేను నీకు క్షమాపణ చెప్తున్నాను అని హర్ష అంటాడు. అయ్యో బాబుగారు, మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి? ఎంతైనా మీరు అనేవాళ్ళు, మేము పడేవాళ్ళం, మేము పని వాళ్ళమే కదా, మాకు మాటలు పడడం అలవాటే కదా అని చెప్పి తన అన్న మాటలకు నేనేమి బాధపడడం లేదు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. చామంతి అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత హర్ష చంద్రికను ప్రశ్నిస్తూ, చంద్రిక ఏమైంది? చామంతి కొత్తగా మాట్లాడుతోంది, ఎందుకు తను అలా బాధగా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటే, మీతో నేను ఒక విషయం చెప్పాలండి. ప్రేమ్ బాబు చామంతి ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు. చామంతి లేకపోతే ప్రేమ్ బాబు బతకలేనని అంటున్నాడు. అమ్మగారు బలవంతంగా ఒట్టు వేయించుకోవడం వల్ల ప్రేమ్ తల వంచి నిషాతో ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు అని చెప్పి అంటూ ఉంటే, ఈ విషయం ముందే నాతో చెప్పుంటే ఏదో ఒకటి చేసి నేను ఎంగేజ్మెంట్ని ఆపి ఉండేవాడిని కదా అని చెప్పి హర్ష అంటూ ఉంటాడు. మీతో చెప్పాలనుకున్నాను కానీ కుదరలేదు అని చెప్పి చంద్రిక అంటూ ఉంటుంది. ప్రేమ్తో నేను మాట్లాడతాను అని చెప్పి హర్ష ప్రేమ్ దగ్గరికి వస్తాడు. ఒరే ప్రేమ్, నువ్వు చామంతిని ప్రేమిస్తున్న విషయం నాకెందుకు చెప్పలేదు అని హర్ష అంటూ ఉంటే ప్రేమ్ హర్షని పట్టుకొని ఏడుస్తూ, నాన్న చెప్పాలని ఎంతో అనుకున్నాను, కానీ అమ్మ అక్కడికి రావడం వల్ల చెప్పలేకపోయాను. కానీ ఒకటి మాత్రం నిజం నాన్న, చామంతి లేకపోతే నేను బతకలేను. చామంతియే నా జీవితం. ఎలాగైనా సరే చామ్కి నాకు మీరే పెళ్లి జరిపించాలి, ప్లీజ్ నాన్న అని చెప్పి ప్రేమ్ బతిమిలాడుతూ ఉంటాడు. ఇక దాంతో హర్ష, సరే ప్రేమ్, నేనే ఏదో ఒక నిర్ణయం తీసుకుంటాను అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా అప్పుడు చంద్రిక హర్షతో, నాలాగా నా బిడ్డ జీవితం కాకూడదు, వాడు ఎవరితో అయితే కలిసి జీవించాలని అనుకుంటున్నాడో వాళ్ళతోనే వాడు కలిసి ఉండేలాగా మనమే చేయాలి, మీరే ఏదో ఒక నిర్ణయం ఆలోచించండి అని చెప్పి చంద్రిక అంటూ ఉంటుంది. ఇక దాంతో హర్ష, ఈ సమస్యకు ఒకటే పరిష్కారం, చామంతికి ప్రేమ్కి వెంటనే పెళ్లి జరిపించడం అని చెప్పి హర్ష అంటూ ఉంటాడు. ఒక్కసారి వీళ్ళిద్దరికీ పెళ్లి జరిగిపోతే అప్పుడు రమాదేవిని ఏదో ఒక విధంగా మేనేజ్ చేయొచ్చు. రోజా విషయంలో కూడా అలాగే జరిగింది కదా. మొదట రోజాని కోడలుగా అంగీకరించలేకపోయింది, మెల్లిమెల్లిగా రోజాను తన కోడలుగా అంగీకరించింది కదా. అలాగే చామంతి విషయంలో కూడా జరుగుతుంది. నువ్వు చామంతిని పెళ్ళి కొప్పించు, నేను ప్రేమ్ని పెళ్ళి కొప్పిస్తాను అని చెప్పి హర్ష అంటాడు. ఇక అలా చంద్రిక వెళ్ళి చామంతితో మాట్లాడుతూ, ప్రేమ్ బాబు నువ్వు వెంటనే పెళ్లి చేసుకోవాలి అని అంటూ ఉంటే, అత్త ఏమంటున్నావు అత్త నువ్వు? నేను చిన్నబాబుని పెళ్లి చేసుకోవడం ఏంటి? పైగా ఆయనకి ఇప్పుడు ఎంగేజ్మెంట్ అయింది అని చామంతి అంటూ ఉంటే, ఎంగేజ్మెంట్ అయితే అయింది కానీ ప్రేమ్ బాబు మనసులో నువ్వే ఉన్నావు చామంతి. అమ్మగారికి ఇచ్చిన మాట కోసమే తప్పనిసరి పరిస్థితుల్లో ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు చిన్నబాబు. కానీ ఇప్పుడు నువ్వు కూడా తనని ప్రేమిస్తున్నావన్న విషయం తెలిసిన తర్వాత ప్రేమ్ బాబు నీ గురించి ఎంతగానో బాధపడుతున్నాడో ఈ విషయం అయ్యగారికి కూడా తెలిసింది. అయ్యగారి మీ ఇద్దరి పెళ్లి జరిపిస్తానని అంటున్నారు. నా మాట విను, నాతో రా, ఈరోజే ప్రేమ్ బాబుకి నీకు పెళ్లి జరగబోతుంది అని చెప్పి చంద్రిక తన కన్న కొడుకు ప్రేమ్ కోసం రమాదేవిని కూడా ఎదిరించాలని నిర్ణయించుకుంటుంది. ఇక అలా చామంతిని ప్రేమ్ని ఒప్పించి గుడిలో హర్ష చంద్రిక ఇద్దరు కూడా వాళ్ళ పెళ్లి జరిపిస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.